హాయ్ అండి అందరికీ, నేను మీ తెలుగు అమ్మాయి. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే వీడియో, మొన్న అయితే అంతా ఇల్లు అయితే క్లీన్ చేసినాము. ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అయితే అట్లే ఉండిపోయిందండి. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయలేదు. ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలండి. ఇదే పని నా పని. ఈరోజు మొత్తం అయితే పొలానికి అయితే పోయినారు అందరు వచ్చేసి. ఇంకా నా పని అయితే ఇంట్లో ఇదే ఉంటుందండి. నాకైతే ఏదో ఒక పని అయితే ఖచ్చితంగా ఉంటుంది. రెస్ట్ తీసుకుందామంటే ఉంటుంది రెస్ట్ కూడా, కానీ పని పనితో పాటు అది కూడా సమానంగా ఉంటుందండి. ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు వచ్చే పాటికి నేనైతే వంట అయితే చేసి పెట్టాలండి. ఇదే నా వీడియో వచ్చేసి. దోసకాయ కర్రీ అండి. ఈరోజు వచ్చేసి దోసకాయ కర్రీ అయితే చేస్తున్నాను నేనైతే. ఇది అండి మా ఫ్రిడ్జ్. ఈరోజు అయితే దీన్ని అయితే క్లీన్ చేయాలంటే టైం అయితే చాలా టైం పడుతుంది. మొత్తం అన్ని కవర్లు కవర్లు ప్యాక్ చేసి దీంట్లో అయితే పెట్టేసినాము చూడండి. దోసకాయలు, ఇవి చోలకాయలు మొత్తము. అంటే ఏవి అన్నా కూడా నేనైతే ఎక్కువ ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి బయట ఉండడం కంటే ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకా కొద్ది రోజులైనా బాగుంటాయి అనేసి నేనైతే అట్లా చేస్తానండి. ఈరోజు ఇవి మొత్తం క్లీన్ చేసుకోవాలా. మామూలుగా అంటే మేము ఎక్కువ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏవైతే తినము అసలుకి. ఇది నిన్నటిది అనేసి అట్లే పెట్టినాను, కానీ ఇదైతే నిన్న చేసినా కూడా ఈరోజు పాడేయాల్సి వస్తుంది మాకైతే. మా ఇంట్లో అయితే ఒకరోజు ఒకరోజు తినమండి, అస్సలకే తినము. ఇంకా ఇది వచ్చేసి ఫ్లవర్ అండి. ఆ రోజు నేను మా మినీ బ్లాగ్ అనేసి మా ఇంటి గార్డెన్లోది పూల చెట్టు అయితే చూపించినాను కదా, గులాబీ చెట్టు, దాని ఫ్లవర్ ఇది వచ్చి నేను వచ్చి ఒక పదహైదు రోజులు అయింది బాక్స్లో ముచ్చి పెట్టినాను. అయినా కూడా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి పువ్వు వచ్చేసి. అంటే ఏవైనా కానీ బాక్స్లో పెట్టుకుంటే మాత్రము బాగుంటాయండి ఫ్రెష్గా, అవి వాడిపోవు అసలుకి ఏదైనా కానీ. మొగ్గలు కూడా అంతే, సేమ్ టు సేమ్. మొత్తం పిండిలండి, అవి కొద్దిగా ఇవి కొద్దిగా వాడి పెట్టింటామా అవి మొత్తం ఇవి. ఇప్పుడు టమోటాల బాక్సు ఇది క్లీన్ చేయాలనేసి నేనైతే కవర్లో పెట్టినానండి, అంతే తప్ప ఊకే పెట్టలేదు. పండుమిర్చి చట్నీ అండి ఇది, పండుమిర్చి చట్నీ నిలువ పచ్చడి. ఇద్దో బూజు వచ్చిపోయింది చూడండి. ఇది ఎన్ని రోజులు అయిందో వాడలేదు అసలుకి, దీన్ని చూడు కూడా చూడలేదు, అంత గబ్బు పట్టిపోయింది ఇది. వాసన వస్తుంది.
పూలు అన్ని కవర్లేనండి. ఇప్పుడు అన్ని క్లీన్ చేసుకోవాలా పోయి. పండ్లు అండి, పండ్లు తెస్తే కూడా నాకు అంత ఓపిక ఉండదు అబ్బా తినేకి. మా పిల్లలు కూడా తక్కువే పండ్లు తెస్తే ఎట్లున్నాయంటే అట్లే ఉంటాయి. ఇది వచ్చేసి దానిమ్మ చూడండి, దానిమ్మ. ఇంకా డ్రాగన్ ఫ్రూట్లు అయితే తెచ్చినాము, ఒక ఐదు తెచ్చినాము, కానీ దాంట్లో ఒక నాలుగైతే తిన్నాము, ఇది అట్లే వాడేసినాం చూడండి. ఇదో ఇదే వేస్ట్ అంటే ఇట్లే ఉంటుంది మాకైతే ఖర్చులు అయితే. తెస్తాం కూడా తినేకి అంత ఓపిక ఉండదు, తినేంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు మాకైతే. ఇవన్నీ కడుక్కొని రావాలండి. ఇప్పుడు బాగా నీట్గా కడిగి కొద్దిసేపు ఆరబెట్టి పెట్టేస్తాను. ఇంకైతే నేనైతే ఇరిగిపోతాయేమో అనంత వస్తున్నాయి ఇవి అయితే. మొత్తం వాటర్ అండి, ఐస్ వాటరు, కూల్ వాటర్. మొత్తం అయితే క్లీన్ చేసుకొని వస్తాను పోయి. నిమ్మకాయలు చూడండి, మా ఇంట్లో ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. తెచ్చుకోవడము, వాడిపోతే పాడేయడం, అర్థం ఇట్లా ఈ విధంగా. ఇవి ఇంకా తాగరండి, పాడేయడమే. ఇంకా మొత్తం ఇది గోబీ కలర్ అండి, ఫుడ్ కలరు. ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేస్తాను నేనైతే.
ఫ్రిడ్జ్ అయితే నీట్గా అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఈ విధంగా కొద్దిగా ఆరినని ఇంకా బయట అయితే ఇవైతే నీట్గా అయితే కడుగు పెట్టుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇవి కొద్దిగా ఆరిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్ది పెట్టేస్తానండి. ఇంకా అయిపోయిందండి. ఇవి కూడా కడిగి పెట్టడం అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇంకా ఇవి కొద్దిసేపు ఆరనిద్దాము, బయట ఆరనిచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్ది పెట్టేస్తానండి నేనైతే. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా అయితే కడిగి నీట్గా అయితే పెట్టుకున్నానండి. నా ఫ్రిడ్జ్ ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. సరే అండి, ఉంటా, బాయ్.